హాయ్ అందరికీ, నా బొమ్మలతో మీ అందరికీ స్వాగతం నా ఛానల్కి. ఇదైతే నా ఫస్ట్ వీడియో. మా అమ్మ నా కోసం నా చిన్నప్పుడు నేను రంగులు కనుక్కోవాలని ఇంకా సైజులన్నీ కనుక్కోవాలనేసి కొన్ని బొమ్మలు అయితే తెచ్చింది. మరి మనము ఆ బొమ్మలతో అమ్మ చెప్పినట్టు ఆడుకుంటామా? లేదు కదా. నేనైతే వాటిని బొమ్మల్ని బొమ్మల్లాగా ఆడుకోకుండా నేనైతే వాటిని గిన్నెల్లాగా ఆడుకుంటున్నాను. మా నానేమో నా కోసము స్నానానికని చిన్ని బకెట్ తెచ్చాడు ఆడుకోవడం కోసం. మరి నేనేమో దానిని పక్కన పెట్టడం ఎందుకనేసి దాన్ని కూడా నాతో పాటు ఆడుకుంటున్నాను. మొత్తానికి ఇప్పుడు నేనేం ఆడుకుంటున్నాను అనుకుంటున్నారా? మా అమ్మేమో అవేదో వలుచుకుంటుంది. నేను గమ్మగుంటే ఎలా, అంత సైలెంట్గా ఉండకూడదు కదా, అమ్మకి ఏదో ఒక పని పెట్టాలి కదా, అందుకనేసి నేను పని చేసి పెడుతున్నాను మా అమ్మకి. అదేంటో దీంట్లోకి వేస్తే ఇవి ఎక్కువ అవుతున్నాయి, దీంట్లో నుంచి దాంట్లోకి వేస్తేమో అది తక్కువ అవుతుంది. ఎంత నింపినా కానీ ఇదైతే నిండనే నిండట్లేదు. నాకేమో చిరాకు వచ్చేస్తుంది. మొత్తానికైతే నింపి నింపి నా గిన్నె అయితే నిండిపోయింది. ఇంకొద్దిగా నింపేస్తే గిన్నె మొత్తం నిండిపోతుంది. అదేంటో ఇటు పక్క వేస్తుంటే అటు పక్క పడిపోతుంది. ఇదంతా కాదు కానీ మా నాన్న తెచ్చిన బకెట్లకైతే ఎక్కువ పట్టేస్తాయి. అప్పుడైతే అన్ని తీసుకొని వెళ్ళి మా నాన్నకు వంట చేయొచ్చు. మొత్తానికి ఈ వీడియో ఏంటో మీకు అర్థమైనట్టుంది కదా. మా అమ్మ మా నాన్న కోసం వంట చేస్తుంటే అమ్మ నువ్వు చేయకు నేను చేస్తానని మా నాన్నకు నేను వంట చేస్తున్నాను. ఎందుకింత హ్యాపీగా చెప్తున్నాను అనుకుంటున్నారా? మా నాన్నకి మా అమ్మ చేసిన వంట తిని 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 బోర్ కొట్టేసింది, రోజు అవే వంటలు చేస్తాంటదనేసి. మరి నేను కొత్తగా చేసి పెడదామనేసి మా నాన్న కోసం రెడీ చేస్తున్నాను. మీతో మాట్లాడుతూ మా నాన్న కోసం వంట చేయడం చాలా లేట్ అయిపోయింది. సరే సర్లే పదండి వెళ్దాము. మీతో మాట్లాడుతుంటే ఎంతసేపైనా మాట్లాడాలనిపిస్తుంది. నా తలనొప్పి అంతా పోయింది. ఇకైతే అన్ని గిన్నెల్లోకి వేసేసుకొని మనమైతే వెళ్ళి మా నాన్న కోసం వంట చేస్తాం. నా స్టైల్లో మా నాన్న కోసం వంట ఎలా చేస్తానో చూసేయండి. పదండి పదండి గబగబా వంట చేసేద్దాము. ముందుగా బౌల్లోకి అన్నీ తీసుకోవాలి. తీసుకొని ముందు వెళ్ళి, తెలుసా మా నాన్న తిన్న వెంటనే వెళ్ళి పడుకుంటాడు కాబట్టి ముందు నేను వంట చేసే ముందు వెళ్ళి పడుకుందామని ట్రై చేస్తున్నాను. ఎంత ట్రై చేసినా ఎక్కి పడుకోవడం నా వల్ల అయితే కావట్లేదు. మా నాన్న ఎలా పడుకుంటాడో ఏమో. సర్లే పదండి వెళ్దాం మన వంట రూమ్లోకి. ఏంటి వంట రూమ్లోకి వెళ్ళకుండా బెడ్రూమ్లోకి వెళ్తున్నాను అనుకుంటారా? నేను ఆల్రెడీ ఇక్కడ వంట చేసి వచ్చాను. చూడండి ఎంత మంచిగా చేశాను. ఎందుకు కూలర్తో ఆడుకుంటున్నాను అనుకుంటున్నారా? ఇది కూలర్ కాదండి, నా వంట రూము. మా నాన్న ఈ ఎండలకి చెమటతో వేడి వేడిగా వస్తాడు కదా, మరి నేను వేడి వేడి వంటలు చేసి పెడతా ఎలా? అందుకని కూలర్ వేసి చల్ల చల్లని వంటలు చేస్తున్నాను. మొత్తానికి నా వంట అయితే పూర్తయింది. సరే, bye bye. Please like, share and subscribe to my channel. Bye bye.